Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి, ఈరోజు మొత్తం మొక్కలన్నీ పెట్టానండి. వీటిలో అన్నీ పెట్టాను. వీటిని అన్నిటినీ మళ్ళీ తీసేయాలండి. మొక్కలు కొంచెం ఇట్లా వేలాడబడ్డాయి, ఇవన్నీ తీసేసేయాలి. అదే పనండి ఇప్పుడు ఈరోజు. మొక్క ఎదగాలంటే కింద ఉన్నవన్నీ తీసేయాలండి ఇలా. ఇదిగో అన్నీ పెట్టానండి. ఇదిగో కొన్ని పెడుతుంటేనే వేలాడుతున్నాయండి మొక్కలన్నీ, ఇలా పడిపోతున్నాయి. ఇంకొన్నింటికి పెట్టాలండి ఈరోజు. మొత్తం అంతా ఆకులన్నీ తీసేయాలండి మొక్కలకు. ఇప్పటిదాకా బాగానే తీసాను. ఇదిగో ఇలా కిందికున్న మొక్కలకు ఉన్నాయన్నీ తీసేసుకోవాలండి. ఎందుకంటే కింద అట్లనే మనం ఈ లీవ్స్ని అట్లనే ఉంచితే ఫంగస్ లాంటిది, ఈ గాజు పురుగులు ఇలాంటివన్నీ వచ్చేసేయండి. ఇదిగో ఇలా తీసేయాలండి. ఇవి కింద నీట్గా కనబడేలాగా చూసుకోవాలండి. ఇదిగో ఇలా, ఇదిగో వంగ మొక్క కదండి, ఇదిగో ఇలా తీసేసేయాలి. దాంట్లో వచ్చే పొడు మన హైట్గా పెరగడానికి కూడా ఆస్కారం ఉంటుందండి. ఇదిగో కొంచెం డిలే చేశాను. ఇదిగో ఇందులో నుండి వచ్చింది. వీటిని అన్ని తీసేస్తేనే కరెక్ట్గా పైకి వెళ్తుందండి మొక్క. ఇదిగో మొక్కలకు అన్ని ఇవన్నీ ఆకులన్నీ తీసేసేయాలండి ఇలా. ఇదో ఇలా వచ్చినాయి కదండి, వీటిని తీసేసేయాలి. ఇదిగోనండి, ఇందులో మధ్యలో నుండి వస్తాయి కదండి మొక్క ఇగురు, ఇది తీసేయాలండి. ఇది కాండంలో నుండి ఇలా అది పైకి పెరుగుతుందండి మనం తీసేస్తే. ఇదిగో లేదా ఇక కింది నుండే వచ్చేస్తుంటాయి. ఇవి తీసేయాలండి ఇలా. వీటికి చిన్న చిన్న కర్ర ముక్కలన్నీ పెట్టాలండి, సపోర్ట్గా పెట్టాలి. మొక్కలు పెడితేనే కరెక్ట్గా వస్తాయండి.
కింద మనం నీట్గా ఏది వేసినా, ఒకవేళ మనము ఏమన్నా పాటింగ్ మిక్స్ వేయని ఏది వేయని నీట్గా మనం ఇలా ఇలా సెట్ చేసి, ఇదిగోండి ఎంత తేలిగ్గా ఉంది చూడు, ఇలా అనుకొని మనం పెట్టేసేయచ్చండి. ఈ వర్షాకాలం కదండి, ఫంగస్ వచ్చేస్తుంటుంది మొక్కలకి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. ఇదిగో గాజు పురుగు అవుతే చాలా అవుతుందండి. ఇదిగో నేను ఒక దగ్గర చూపిస్తానండి, అది ఎంతగా అయింది. ఇప్పుడు మనం అరికట్టలేమనుకో ఇంకా అవి ఎక్కువ అవుతాయండి. ఇదిగోండి, ఇది నిన్నటి వరకు లేకుండానండి. ఇదిగో శంకు పురుగు అండి, ఇది ఎంత వచ్చేసింది, ఇదిగో భూమిలోకి వెళ్తుంది చూడండి. ఇదిగో ఇదిగో ఇదంతా క్రాస్లోకి ఉంది చూడండి. వీటన్నిటిని అరికట్టాలంటే మనం కొంచెం ఇలా కిందంతా క్లీన్గా ఉంచుకుంటేనే కదండి అన్నీ మనం సెట్ చేయగలుగుతాం. ఇట్లా తీసేసేయాలన్నీ, ఏవి లేకుండా చూసుకోవాలండి. ఇదిగో ఎక్కడెక్కడ ప్లేస్ ఉంది, ఎక్కడెక్కడ ఏ మొక్క పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఇవన్నీ చూసుకోవాలండి. కొంచెం శ్రమ తీసు. ఇదిగోనండి, నేను 1 వీక్ కింద తీసాను. ఒక్కటి తీస్తే ఇగో ఇన్ని వచ్చినాయి చూడండి. ఇగో దీని దగ్గర ఇదిగో ఇలా తీసేయాలండి అన్ని. ఇది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ విధంగా ఎండిపోతాయండి. ఇదిగో మొక్కకు వాటర్ ఎక్కువైపోయినా ఏవి ఎక్కువైనా ఇలా ఎండిపోతుంటాయి. వాటిని వెంటనే ఈ ఆకులు తీసేసేయాలండి. ఇలాంటి ఆకుల్ని మనం ఉంచకూడదు.
ఇదిగోనండి వంకాయ ఆకులకండి ఎట్లొచ్చింది చూడండి ఇది. ఇదిగోనండి, ఇదంతా నీమ్ ఆయిల్ ఇలాంటివి మనం స్ప్రే చేస్తే పోతుందండి, బూడిదతో కానీ నీమ్ ఆయిల్తో కానీ. ఇప్పుడు ఈరోజు స్ప్రే చేయాలండి, లేకపోతే అవి అలాగే ఇబ్బంది పెడుతుంటాయి మొక్కలకి. సన్నగా వర్షం కూడా పడుతుందండి. ఇదంతా దింపిన ఇందులో కూడా ఏదన్నా పురుగు లాంటివి ఉంటే మట్టుకు ఆకులు వేయొద్దండి. ఇందులో మంచి ఫ్రెష్ ఆకులు వేయాలి ఇందులో. ఇదిగో రోజు గార్డెన్లో వచ్చిన ఆకులతోటి ఇలా గ్రీన్ లిక్విడ్ తయారు చేసుకుంటానండి. ఇంకా కొన్ని పార్ట్స్ని అంతా తీసేసేయాలి. ఇలాంటి ఆకులు ఇందులో నీమ్ ఆయిల్ కలిపి పెట్టానండి. ఈ లిక్విడ్ ఇవ్వాలి ఇప్పుడు మొక్కలకి అన్నిటికీ. కొంచెం నీమ్ ఆయిల్ ఇస్తే వాటికి గ్రీనిష్ ఎక్కువ పెరుగుతుంది, గ్రీన్గా కనబడతాయి, మళ్ళీ ఎలాంటి పురుగు ఉన్నా కానీ వెళ్ళిపోతుందండి. ఇదిగో కొన్ని మొక్కలు ఎండిపోయినాయి చూడండి, ఇట్లా పడిపోయినాయి చూడండి. ఇదిగో అలాంటప్పుడు ఈ మొక్కకి ఇట్లా కట్ చేసేసుకోవాలి. మళ్ళీ వర్షం వచ్చేలాగుంది. ఒక బీరకాయ అయిందండి చూడండి. ఇదిగో చిన్నగా బీరకాయ ఫస్ట్ స్టార్టింగ్ అండి అది. ఎక్కడెక్కడ ఎండుటాకులు ఉన్నాయో వాటన్నిటి ఫస్ట్ తొలగించేసేయాలండి. ఇవన్నీ ఎండుటాకులు అన్నీ తీసేసేయాలి ఇట్లా. ఇదిగో మళ్ళీ ఇదిగోనండి లెమన్ అండి, ఎంత పెద్దగా వచ్చినాయండి. ఈ లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇదిగో మళ్ళీ పువ్వులు పూస్తున్నాయి చూడండి. ఇదిగో లెమన్. కొంచెం పాటింగ్ మిక్స్ ఇవ్వాలండి వీటికి. ఇది ఒక కాకరకాయ వచ్చినట్టుంది.
ఇదిగోనండి చుక్కకూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదిగో మళ్ళీ చిన్న ఆరెంజ్ అండి, ఇది స్వీట్ ఆరెంజ్. ఇదిగో ఈ మొక్క ఫస్ట్లో పెట్టానండి, ఎందుకో ఇది ఇలా వాలిపోయింది. దీన్ని కొంచెం ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇవ్వాలి, ఇస్తే మళ్ళీ యథావిధిగా గ్రీనిష్గా అవుతాయండి. ఇదిగో ఇది చిక్కుడు. కొన్ని మొక్కలు పెట్టినవి కొంచెం హెల్తీగా ఉన్నాయి, కొన్ని ఏమో ఇదేవినాయండి, కొంచెం ఎండకి ఇది అయిపోయినట్టు అయిపోయినాయండి. వీటన్నిటిని పొద్దున మార్నింగ్ వచ్చానండి, 2 అవర్స్ అయింది ఇక్కడికి. అంతా తీసేస్తున్నాను కదా. ఇదిగో టమాటా మొక్క బాగా వచ్చిందండి. ఇదిగోనండి ఇప్పుడు నేను టమాటాకు చూపిస్తానండి. ఇప్పుడు ఈ మొక్క ఇలా కాండం ఉంది కదండి, ఇందులో ఇవి వచ్చేటివి ఇవి తీసేయాలండి. ఇలా ఇది తీసేస్తే మనం మొక్క పైకి ఎదుగుతుందండి. ఇట్లా పైకి ఎదుగుతుంది, మనకు కావలసినంత కాపు కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు వంగ కదండి, ఇది వంగ మొక్క కదా, ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో ఇదిగో ఇగో ఇది తీసేయాలండి. చాలా ముళ్ళు ఉన్నాయండి ఈ మొక్కకి, ఎందుకో. ఇదిగో ఇటు వెనుకకు కూడా ఉంది, ఇగో తీసేస్తున్నానండి. ఇలా అవి తీసేస్తే మొక్క పైకి పెరుగుతుంది, ప్లస్ మంచిగా మనం క్రాప్ తీసుకోవచ్చండి. ఇదిగోనండి స్టార్ట్ అయిందండి మిరపనండి ఇది. ఇదిగో మిరపకు ఇదోనండి, ఇదిగో మిరపకు ఎట్లా తయారైందండి. ఇగో మిరపకు ఈ ఆకు తీసేస్తున్నానండి ఇప్పుడు ప్రజెంట్. ఇది ఇలా ఉన్నా అనుకో మిగతా అంతా ఇదైపోతుందండి. ఈరోజు ఖచ్చితంగా ఇదేంటి వాటర్ ఇవ్వాల్సిందేనండి. కరంజా ఆయిల్, నీమ్ ఆయిల్ రెండు కలిపిస్తాను, ఆ రెండు కలిపి ఇవ్వాల్సిందే వాటికి. ఇది లేదంటే ఇగో ఇలా పురుగు చూడండి, ఇదిగో కనబడతలేదు కదా.
ఇదిగో మిరప, వంగ, చుక్కకూర, టమాటా, బెండ, గోంగూర అన్ని మొక్కలు పెట్టానండి. ఇదిగో ఇవన్నీ చక్కగా వచ్చినాయండి ఇవి. ఇంకా వీటి నుండి ఏమి ఇబ్బంది ఏముండదు. ఈ లైన్లో ఉన్నవి కూడా ఒక మొక్క పోయింది కానీ మిగతావన్నీ బాగానే వచ్చేసినాయి. ఇవి కొంచెం వర్షంలో పెట్టుకుంటే ఇవి చక్కగా వస్తాయండి. ఇదిగో ఉల్లి కాడలండి, ఉల్లి. ఇదిగో చిక్కుడు రెడీ అవుతుందండి. ఇప్పుడు చిక్కుడు పువ్వు పూత ఎంత బాగుంది చూడండి. ఇదిగో చిక్కుడు, ఇది చిన్న చిక్కుడు అండి. దీనికి పురుగు బాగా వచ్చేసింది. మనం అయినంత మటుకు చేత్తో తీయాలి, లేదంటే నేను నీమ్ ఆయిల్ ఇప్పుడు కొట్టినట్టు కూడా చూస్తూ తడిపేసేయాలి. బూడిదతో చేసిన ద్రావణమైన పనిచేస్తుందండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కొంచెం బూడిదతోనే కొట్టాలి, బూడిద ద్రావణమే కొట్టాలండి. ఇదిగో ఇందులో ఎక్కడో ఉందండి. ఇదిగో ఇదిగో ఎట్లొచ్చింది చూడండి, హోల్స్ చేస్తుంది ఇవి ఇందులో. ఇది ఎక్కడో ఉంటుంది, ఇందులో గ్రాస్ పురుగు లాంటివి ఉంటాయి. ఇవన్నీ హోల్ చేస్తున్నాయి చూడండి, ఇలా పడుతున్నాయి. ఇప్పుడు హోల్ చేస్తున్నవి తింటున్నాయి. ఇట్లా అంటేనే మనం ఇందులో ఉంది అనుకోవాలి. ఇదంతా నారునండి, ఇదంతా బాగానే ఎక్కువ ఉంది, మరి వేస్ట్ అయ్యేలాగా ఉందండి. ఎవరికైనా దగ్గరలో సంగారెడ్డికి దగ్గరగా ఉన్న ఎవరైనా ఉంటే ఈ వంగ నారు, టమాటా నారు, ఈ నారు నేను మీకు ప్రొవైడ్ చేయగలుగుతానండి. ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళు తీసుకెళ్ళండి, దగ్గరలో ఉన్న వాళ్ళండి. సంగారెడ్డికి ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు ఉంటే. ఇదిగో ఇదంతా నారునండి. ఇది మనకు తోటకూర, దొగ్గల కూర అని కూడా అంటారండి. ఇది బాగా వస్తుంది. ఇది ఫ్రీగానే మనం పెంచిన అవసరం లేదండి దీనికి అయితే. ఇదిగో ఇదంతా దొగ్గల కూరనే, ఇది తోటకూర లాగానండి. ఇది ఎక్కడంటే అక్కడ ఉంటుంది. ఇదిగోనండి, ఇదంతా అన్ని రకాల వంకాయల నారండి. ఇది నువ్వు తెల్లవి, పర్పుల్ కలర్వి, ప్రతి వంకాయ తెల్లవి, గ్రీన్వి, అన్ని కలర్ల వంకాయల నారండి. ఇదిగో టమాటా నారు. సంగారెడ్డికి దగ్గర కూడా ఎవరైనా ఉంటే మటుకు ఖచ్చితంగా వచ్చి కలవండి, తీసుకెళ్ళండి మొక్కల్ని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.